కథాస్రవంతి.
నిరంతర కథా ప్రసార వాహిని కథాస్రవంతిని ఆదరిస్తున్న అభిమాన శ్రోతలకు నమస్కారం. ఈనాటి కథకు స్వాగతం. మీరు వినబోయే కథ తెలుగు భాషోద్యమ సమితి తిరుపతి కథల పోటీలో 4000 బహుమతి పొందిన కథ ద్వీపాంతర వాసం. వినిపిస్తున్నది పప్పు భోగారావు. శ్రీ దాట్ల దేవదానం రాజు యానాంలో స్థిర నివాసం ఏర్పరచుకున్నారు. ఉపాధ్యాయునిగా పదవి విరమణ చేశారు. అనేక కథలు, కవితలు, వ్యాసాలు రాశారు. యానాంను పూర్తిగా పరిశోధించి యానాం చరిత్ర రాశారు. అనేక పురస్కారాలు, బహుమతులు వీరి రచనలకు గాను పొందారు.
శ్రీ పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయం వారు అందించిన ప్రతిష్టాత్మక బెజవాడ పట్టాభిరామిరెడ్డి స్మారక కీర్తి పురస్కారాన్ని పొందారు. 2024 సంవత్సరానికి తటవర్తి భారతి సాహితీ పురస్కారాన్ని పొందారు.
మృదు స్వభావి, స్నేహశీలి అయిన వీరి కథలు కథా సంపుటాలుగా ప్రచురించబడ్డాయి. పరిగెట్టాలి, పరిగెట్టాలి, పరిగెట్టాలి Kalapanee కి, సుదూర శిక్షల వలస కారాగారానికి, Cellular Jail కి, రక్తంలో ముంచి తీసినట్లుండే ఇటుకల కట్టడానికి, 7 రెక్కల మూడంతస్తుల విలాప గృహానికి, కఠిన శిక్షల అమానుష దౌర్జన్య శిబిరానికి. పోర్ట్ బ్లెయిర్లో దిగి దిగగానే సాబిర్ మనసు ఉద్వేగం, దిగులుతో నిండిపోయింది. అనేక ఆలోచనలు కుదురు లేకుండా అలజడిగా ఊపిరులు వెంటాడుతుండగా, ఒరేయ్ పిరికి సింహాల్లారా, ఆ గోడలు చూడండిరా, ఎత్తు తక్కువగా ఎందుకున్నాయో తెలుసా? ఎవరూ పారిపోకూడదని, దాటుకుని బయటకెళ్లకూడదని. అలా తెల్లమొహాలేస్తున్నారేమిరా? పారిపోయి చూడండి, మీకే తెలుస్తుంది. 1000 కిలోమీటర్ల వరకు సముద్రమే. <laughs> నా కేసి చూడండి, నేను దేవుణ్ణి, మీకిక్కడ మరో దేవుడు లేడు. <laughs> నెత్తి మీద టోపీ, ఒంటి మీద కోటు, మెడలో టై, ఖాకీ ప్యాంటుతో ఎల్లప్పుడూ ఒకేలా ఊగుతూ వంకర్లు పోతూ నడిచే డేవిడ్ బ్యారీ వికటాటహాసం చెవుల్లో మారుమోగుతోంది. పోర్ట్ బ్లెయిర్లో దిగినప్పటి నుంచి ముత్తాత మాటలు మననం చేసుకుంటున్నాడు సాబీర్. చూడాలి, చూడాలి, చూడాలి. ప్రత్యక్షంగా చూడ్డానికే అండమాన్ వచ్చాడు సాబీర్. పేరును బట్టి ముస్లిం అనుకుంటారు, కానీ కాదు, హిందువే. నిరంతరం వేషభాషల్లో మార్పును కోరుకునే నాగరిక ప్రపంచం ఇది. మతాతీతంగా యువత గడ్డం పెంచుకుంటున్నారు. సాబీర్ను ముస్లిం అనుకోవడానికి అదొక కారణం.
జైలులో ఉన్నప్పుడు ముత్తాత స్నేహితుని పేరది. వాళ్ళిద్దరి మధ్య ఉన్న స్నేహబంధానికి గుర్తు ఈ పేరు. సాబిర్ ఎదురుగా ఉన్న కట్టడాన్ని తదేకంగా చూస్తూ క్షణంసేపు నిలబడిపోయాడు. లోపలికి ప్రవేశించడానికి కించిత్ భయం కలిగింది. చిన్నప్పటినుంచి దీని గురించి గగురుపాటు కలిగేలా అనేక కథలు విన్నాడు. ఎందరో త్యాగధనుల బలిదానానికి సాక్షీభూతమైన నిర్మాణం. ఆనాటి దుర్భరపు సంఘటనలు గుర్తుకొచ్చి కళ్ళంట ధారాపాతంగా కన్నీళ్లు తెప్పించింది. ఎర్రని వింత రంగుల బర్మా ఇటుకలు పర్యాటక రంగ సొగసులు పులమడం వల్ల మెరుస్తున్నాయి. తెల్లదొరల ధాష్టీకానికి నిలువెత్తు సాక్ష్యం ఇది. ఇప్పుడు పర్యాటక రంగం ఆకర్షణగా మిగిలింది. స్మారక మందిరమైంది. ముత్తాత పరబ్రహ్మం 13 ఏళ్ల చీకటి రోజుల కాలాన్ని దోచుకున్న చోటు ఇది. దేశం కోసం ఆయన త్యాగానికి గర్వపడుతున్నాను, అలాగే సిగ్గుపడుతున్నాను. అమానుష కాండకు నిలయమైన వలస కారాగారం చూసి తీరాలనే కోరిక ఇన్నాళ్లకు నెరవేరుతోంది. Cellular Jail ముఖద్వారం ముందు నిలబడి అనుకున్నాడు సాబిర్. మిత్రులిద్దరూ లోపలికి వెళ్ళిపోయారు. సూరిబాబు వెంకట్లకు సాబిర్కు ఉన్నట్లు ఉద్వేగభరిత కుటుంబ నేపథ్యం లేదు. వారి చూపు కొత్త ప్రదేశాలను చూడడం వరకే. ఎట్టకేలకు సాబిర్ కదిలాడు. లోపలికి అడుగుపెట్టాడు. అక్కడున్న గార్డు పక్కనే ఉన్న మ్యూజియం కేసి వెళ్లమని దారి చూపించాడు. రైలింగ్ పట్టుకుని మెట్లెక్కాడు. విశాలమైన హాలు. గోడలకు చరిత్ర కథనాల రాతల బోర్డులు వేలాడుతున్నాయి. దారుణ హింసాకాండ చిత్రాలు ఎన్నో కథలు చెబుతున్నాయి. స్వాతంత్ర సమరంలో చీకటి కోణాలు ఎన్నో, గుర్తించని ఆత్మార్పణల ఘట్టాలెన్నో, కర్కోటక బ్రిటిష్ అధికారుల కొరడా జళిపింపులెన్నో. వాళ్ళు చేసిన అకృత్యాలు బయట ప్రపంచానికి తెలిసింది తక్కువ, తెలియంది ఎక్కువ. ఒక్కో చిత్రంలోని అక్షర కథనాల్ని ఫోటోలు తీస్తూ చదువుతూ నెమ్మదిగా అడుగులేస్తున్నాడు సాబిర్. సంఘటనల దృశ్యాలను ఊహించుకుంటూ ముందుకు సాగుతున్నాడు. అమానవీయ ధాష్టీకానికి రుజువుగా కనబడుతున్న ఫోటోలు దుఃఖాన్ని కలిగిస్తున్నాయి. కడుపులో తెలియని బాధ ఏదో మెలితిప్పుతోంది. వీరంతా ఏం ఆశించి ఈ శిక్షలు అనుభవించారు? కుటుంబాలకు దూరంగా మానసిక శారీరక వేదనలు తప్ప ఏం పొందారు? జీవితాల్ని పణం పెట్టి ఏం బావుకున్నారు? చిత్రహింసలు ఎవరికోసం అనుభవించారు? ఒకచోట ఆగాడు సాబిర్. నలుపు తెలుపు ఫోటో మసగ్గా ఉంది. ఇంటి దగ్గర ఉన్నదాంతో పోల్చుకున్నాడు. సందేహం లేదు, ముత్తాతే. పరబ్రహ్మం, విశాఖ, ఆంధ్రప్రదేశ్ అక్షరాలున్నాయి. అటుపక్క చిత్రాలను చూస్తున్న మిత్రులను పిలిచి చూపించి సన్నని గొంతుతో ముత్తాత అన్నాడు. వాళ్ళు ఆతురతగా చూశారు, భుజం తట్టారు. నేనిక్కడ ఉంటాను, ముత్తాత తలపులతో కాసేపు ఇక్కడ గడుపుతాను, మీరు నా కోసం చూడకుండా ముందుకెళ్ళండి, తడిచిన కళ్లతో మిత్రులతో అన్నాడు సాబిర్.
పరబ్రహ్మం ఛాయాచిత్రాన్ని చేతితో తడిమాడు. ఒళ్ళు జలధరించింది. కళ్ళతో నిండారా చూస్తూ రెండు చేతులు జోడించి భక్తిపూర్వకంగా నమస్కరించాడు. నిర్మలంగా ప్రశాంత వదనంతో తననే చూస్తున్న అనుభూతి కలిగింది. హాల్లో మరెవ్వరూ లేరు. ఏకాంతంగా ముత్తాతను తదేకంగా చూస్తున్నాడు సాబిర్. ముత్తాత, దేశం కోసం ఎంత నరకం అనుభవించావో కదా! నాన్న చెప్పిన విషయాలు గుర్తుకొస్తున్నాయి. ఒక్కో ఉదంతం తలుచుకుంటే బ్రిటిష్ వాళ్ళు ఎంతటి దయలేని వారో అర్థమవుతోంది. స్వాతంత్ర్యకాంక్షను అణిచివేయడానికి లక్షలాది మందిని క్రూరంగా హింసించిన బ్రిటిష్ వారిని ఎప్పటికీ క్షమించకూడదు. క్షణక్షణం నరకాన్ని చూపించి పైశాచిక ఆనందాన్ని పొందారు కదా అంటూ మరోసారి ఫోటోను అరచేతితో స్పర్శించాడు. అంతే, ఆయన నాన్నకు చెప్పినవి రాసుకున్నవి ఒకటొకటిగా వరుసగా జ్ఞాపకం వస్తున్నాయి. శిక్షాకాలంలోకి ముత్తాత నడయాడిన ప్రాంతంలోకి వెళ్ళిపోయాడు. ఆత్మావలోకనం చేసుకుంటూ తనే తాతగా పలవరిస్తున్నాడు. తనది కాని లోకంలో విహరిస్తున్నాడు సాబిర్. Kalapanee అంటే తిరిగిరాని చోటు అంటారు. చావు ప్రదేశం అన్నమాట. అక్కడ కారాగార జీవితం ఉరిశిక్ష కంటే కఠినం. స్వాతంత్రోద్యమంలో పాల్గొని అండమాన్ ద్వీపం శిక్ష పడిన వారిలో మృత్యువాత పడ్డారు. సరైన తిండి పెట్టరు. అవిరామంగా 9 గంటలు పనిచేయించేవారు. తగిన వైద్యం అందకపోవడం వల్ల మలేరియా, డీసెంట్రీలతో చనిపోయేవారు. భరించలేక పారిపోవడం కుదరదు. ఒకవేళ అలా ప్రయత్నం చేసి దొరికితే అంతకు మించిన శిక్ష అనుభవించాల్సిందే. David Barry, JP Walker, Mirza Khan జాలి, కరుణ, దయ లేని పైశాచిక అధికారులుగా పేరుగాంచారు. మీర్జా ఖాన్ భారతీయుడు, తన పర భేదం లేనివాడు. అతనికి జైల్లో హిందూ ముస్లింల మధ్య వైషమ్యం పెంచే పని అప్పగించారు. విభజించి పాలించడంలోనే బ్రిటిష్ వారి విజయం దాగి ఉంది. జైలు గది 4.5 మీటర్ల పొడవు, 2.5 మీటర్ల వెడల్పు ఉంటుంది. 3 మీటర్ల ఎత్తులో వెంటిలేటర్ ఉంటుంది. Cellular Jail ప్రత్యేకత ఏమిటంటే ఒక ఖైదీ మరొక ఖైదీతో మాట్లాడే అవకాశం లేకపోవడం. జైలు గది తలుపు గొళ్ళెం బయట గోడలోకి చొచ్చుకుని ఉంటుంది. ఖైదీ చేతికి చిక్కదు. పళ్ళాలతో తిండి కోసం నిలబడినప్పుడే మిగిలిన వారిని చూడగలుగుతాడు. పరబ్రహ్మంకు అలాంటి సమయాల్లోనే రామలఖన్, సాబిర్ హుస్సేన్ పరిచయం అయ్యారు. రోజుకొక్కసారి ఒకే ఒక మాట, ఎలా ఉన్నారు, స్వరం తగ్గించి పలకరించుకుంటారు. మిగతా మాటలన్నీ కళ్ళతోనే. లేకపోతే అక్కడ నిక్కరు టోపీతో ఉన్న పోలీసు లాఠీ గాల్లోకి లేస్తుంది. ఆ రోజు కొంచెం ముందుగానే అక్కడికి చేర్చారు. పరబ్రహ్మంకు ముందు రామలఖన్ నిలబడి ఉన్నాడు. ఉన్నట్టుండి రామలఖన్కు వీపు మీద దురద పుట్టింది. చొక్కాను భుజం కిందికి దింపి చేతిని లోపలికి జొనిపి దురద గోక్కునే ప్రయత్నం చేశాడు. చేతివేళకు అందలేదు. చొక్కాను మరింత కిందకు లాగి పరబ్రహ్మంను దద్దుర్లున్నాయేమో చూడమన్నాడు. సరిగ్గా అదే సమయానికి మీర్జా ఖాన్ వచ్చాడు. తీక్షణంగా చూశాడు. సువ్వరకే బచ్చే, ఏంటిది? కళ్ళెంత చూసుకుని మీర్జా ఖాన్ అడిగాడు. రామలఖన్ బిత్తరపోయాడు, భయపడ్డాడు. కొన్ని రోజులుగా ఎవరికంటా పడకుండా కాపాడుకుంటున్నాడు. ఈవేళ దొరికిపోయాడు.
ఈ రాక్షసుడి కంటపడ్డాడేమిట్రా బాబూ అనుకున్నాడు పరబ్రహ్మం. తీ, బయటికి తీసేయి మీర్జాఖాన్ గర్జించాడు. రామలఖన్ చొక్కా సర్దుకుని మౌనంగా ఉన్నాడు. మీర్జాఖాన్ ఊరుకోలేదు. దగ్గరగా వచ్చాడు. నీ కాదు చెబుతుంటా మాదఛాత్ అంటూ కళ్లలో నిప్పులు కురిపిస్తూ అరిచాడు. ఇది జంధ్యం, ధరించడం మా సాంప్రదాయం, కులాచారం, మా పెద్దలు చెప్పిన ధర్మం. దీన్ని తీయలేను, క్షమించండి ధైర్యంగా అన్నాడు రామలఖన్. అలాగా అంటూ రెండు అంగల్లో దగ్గరకొచ్చి దవడ మీద గట్టిగా కొట్టాడు. రామలఖన్ కింద పడిపోయాడు. భుజాన్ని కాలుతో తొక్కిపెట్టి జంధ్యంను లాగాడు మీర్జాఖాన్. జంధ్యం తెగలేదు. మళ్లీ మరోసారి లాగాడు. అమ్మా అంటూ బాధగా మూలిగాడు రామలఖన్. మీర్జాఖాన్ చుట్టూ చూశాడు. అందరి కళ్ళు ఇటువైపే ఉన్నాయి. అవమానం, అవమానం! గబుక్కున జంధ్యాన్ని అందిపుచ్చుకుని నోట్లో పెట్టుకుని పళ్లతో ఒక్కో దారపోగును విడివిడిగా కొరికి తెంపేశాడు. హే రామ్, భగవంతుడా, అమ్మా అమ్మా అంటూ ముఖానికి చేతులు కప్పుకుని రామలఖన్ ఏడ్చాడు. మీర్జాఖాన్ ఒగరుస్తూ వేగంగా నోట్లోంచి గాలి ఊదుతూ అడుగులేసుకుంటూ ముందుకెళ్లిపోయాడు. పరబ్రహ్మం నిశ్చేష్టుడై నిలిచిండిపోయాడు. రామలఖన్ కింద పడి దొర్లి దొర్లి ఏడుస్తూనే ఉన్నాడు. పరబ్రహ్మం సముదాయించాడు. లేపే ప్రయత్నం చేశాడు. ఖైదీలు తమ కుటుంబ సభ్యులకు దూరంగా ఉన్నారు. ఒంటరి జీవితంతో బాధలు పడుతున్నారు. అయినా సరే జైలు జీవితం సుఖంగా ఉందనే వార్తలు ఇక్కడ అధికారులకు అందాయి. శిక్షలు తీవ్రతరం చేయాలనే సూచనలు రావడంతో డేవిడ్ బారీ, మీర్జా ఖాన్ రగిలిపోయారు. శిక్షలు కఠినం చేయాలనుకున్నారు. ఇరువురి భుజాలకు కాడికట్టి నూనెగానుగా ఆడించేవారు. ఖైదీలతో పెద్ద పెద్ద కలపమానుల్ని ఏనుగులతో లాగించినట్టుగా తరలించేవారు. ఇవే కాకుండా ఇంకా అనేక శిక్షలు విధించడం మొదలెట్టారు. సరిగ్గా అదే సమయంలో అన్నపానీయాలు ముట్టనని స్థిర నిర్ణయం తీసుకున్నాడు రామలఖన్. పోలీసులు కొట్టినా తిట్టినా ముద్ద నోట్లో పెట్టుకోలేదు. రోజులు గడుస్తున్నా పట్టు వీడలేదు, ఆకలితో చనిపోయేంత వరకు. ఈ సంఘటన సంచలనం సృష్టించింది. ఖైదీలు సావర్కర్ పిలుపుతో ఆమరణ నిరాహార దీక్షకు పూనుకున్నారు. ఇది సాహసోపేతమైన ధర్మాగ్రహం. డేవిడ్ బారీ దృష్టి పరబ్రహ్మం మీద, మీర్జాఖాన్ కళ్ళు సాబిర్ హుస్సేన్ పైన పడ్డాయి. నెమ్మదిగా నడుస్తున్నాడనే నెపంతో పరబ్రహ్మంను అకారణంగా కొట్టాడు డేవిడ్ బారీ. పక్కనున్న స్తంభానికి తగలడంతో తలకు గాయమైంది. కిక్కురు మనలేదు. నెమ్మదిగా లేచి బట్టలు దులుపుకుని వెంట నడిచాడు. పరబ్రహ్మంకు చెప్పలేనంత దిగులు ఆవహించింది. ఆలోచనల్లో మార్పొచ్చింది. నిస్సహాయులుగా జీవించడం అర్ధరహితం అనిపించింది. లక్ష్యం నెరవేరినప్పుడు దారి మార్చుకోవాల్సిందే. చచ్చేంతవరకు శిక్ష అనుభవించడం కంటే ఎలాగో అలా బయటపడడం మేలు. పుట్టిన చోట ఉద్యమాన్ని బలోపేతం చేయాలి అనుకున్నాడు పరబ్రహ్మం. వినయంగా డేవిడ్ బారీని ప్రాధేయపడ్డాడు. జైలులో సత్ప్రవర్తనతో మెలిగానని, వయసు మీరుతోందని, శేషజీవితం ప్రశాంతంగా గడుపుతానని, ప్రభుత్వానికి సేవ చేయడానికి నిర్ణయించుకున్నానని విన్నవించుకున్నాడు.
300కు పైగా రాజ్యాల్ని ఒక్కటి చేశాం. మీ వాళ్లకు స్వాతంత్ర్యం ఇస్తే కొట్టుకు చస్తారు, ఏమంటావు అని డేవిడ్ బ్యారీ అడిగాడు సూటిగా చూస్తూ. పరబ్రహ్మంకు అతని ఉద్దేశం అర్థమైంది. వెంటనే అంగీకారంగా తల ఊపాడు. సగం చచ్చి చేసిన పని అది. తన వంటి వారిని విడుదల చేస్తే బ్రిటిష్ ప్రభుత్వానికి మంచి పేరు వస్తుందని, తప్పిపోయిన కొడుకుగా ఇంటికెళతానని పై అధికారులకు తెలియచేసి అనుమతి పెంచవలసిందిగా కోరాడు. పరబ్రహ్మంను అకారణంగా కొట్టినందుకు అపరాధభావం కలిగిందేమో, ఓకే you can apply అనేసాడు డేవిడ్ బ్యారీ. పరబ్రహ్మం జైలు గదికి వచ్చి ఇంతకాలం అనుభవిస్తున్న శిక్షల్ని నెమరేసుకున్నాడు. ఇక్కడ పడిన బాధల్ని ఎవరు గుర్తిస్తారు? మీర్జా ఖాన్ హిందూ ముస్లింల మధ్య ద్వేషం పెంచడం గురించి ఆలోచిస్తున్నాడు. బూట్లు తుడిపించడం, నాలుకతో బూట్లను నాకించడం చేయించాడు. అది సరిపోలేదు. తన బూట్లనే కాకుండా రెండు వర్గాల వారి చేత కూడా చేయించాడు. మరో రోజు మీర్జా ఖాన్, సాబిర్ హుస్సేన్ల మధ్య మత విషయంలో స్వల్పంగా వాదనలు జరిగాయి. ఏ దేవుడైతేనే మత విశ్వాసి అయినప్పటికీ సాబిర్ అలా అనడం మీర్జా ఖాన్కి పట్టరాని కోపం తెప్పించింది. పక్కన హిందువైన పరబ్రహ్మ ఉండడంతో ఆ కోపం రెట్టింపయింది. అల్లాహకు సాటిగా మరో దేవుణ్ణి నిలబెట్టడం క్షమించరాని మహాపాపం, షిర్క్. పరబ్రహ్మంతో సాబిర్కు ఉన్న స్నేహాన్ని గమనించి మీర్జా ఖాన్ అన్నాడు, మాఫ్ కీజియే, మీ మాటకు అడ్డొస్తున్నందుకు. ఇది వేరువేరు జాతులతో నిండిన లోకం, భిన్న విశ్వాసాలు నమ్మకాలు ఉంటాయి అనుకోకుండా ధైర్యంగా సమాధానం చెప్పాడు సాబిర్ హుస్సేన్. అప్పటినుంచి మీర్జా ఖాన్ కసి పెంచుకున్నాడు. ఎదురు చెప్పడాన్ని సహించలేకపోతున్నాడు. సరైన అదును కోసం ఎదురు చూస్తున్నాడు. ఆ సమయం ఇప్పుడొచ్చింది. సాబీర్, నువ్వు నిరాహార దీక్షలో పాల్గొనడం ఏమిటి? వేషాలేస్తున్నావా? అందరితో బాటే నేనూను, వినయంగా నెమ్మదిగా అన్నాడు సాబీర్. అలాగా అంటూ దవడ మీద గట్టిగా కొట్టాడు. సాబీర్ నిలదొక్కునే ప్రయత్నం చేశాడు. కుదరలేదు. పడిపోయాడు. మీర్జా ఖాన్ అక్కడతో ఆగలేదు. ఒరేయ్, వీడి నోట్లో పంది మాంసం పెట్టండిరా, దగ్గరలో ఉన్న గార్డులను ఆదేశించాడు. అరగంటలో కాల్చిన పంది మాంసం వచ్చింది. బలవంతంగా సాబీర్ హుస్సేన్ నోట్లో పెట్టారు. సాబీర్ గిజగిజలాడాడు. వాంతి చేసుకున్నాడు. కన్నీళ్లతో అల్లాహకు క్షమాపణ చెప్పుకున్నాడు. పరబ్రహ్మం సముదాయించాడు. మత విశ్వాసంతో పాటు అవమాన భారం అతన్ని నిలవనీయలేదు. ఆత్మాభిమానంతో జరిగిన సంఘటనను తట్టుకోలేకపోయాడు. జైలు గదికెళ్లి దుస్తుల్ని చింపి తాడుగా పేని ఇనుప తలుపుకు వేలాడదీసుకుని ఆత్మహత్యకు శతవిధాల ప్రయత్నించాడు. ఎత్తు సరిపోలేదు. వెనక్కి తిరిగి గట్టిగా కంఠానికి బిగించుకున్నాడు. కంఠానికి ఆనవాలు పడింది అంతే. ఈ లోపులో బయట బూట్లు సంకెళ్ల చప్పుడు వినిపించింది. కొత్త ఖైదీలు వచ్చినట్లున్నారు. మర్నాడు జైలు వసారా సందడిగా ఉంది. లంచ్ సమయంలో సాబిర్ హుస్సేన్ కొత్త వాళ్లతో పాటు వెనగ్గా వెళుతున్నాడు. అది మూడో అంతస్తు. ఉన్నట్టుండి నాలుగో స్తంభం దగ్గరున్న ఖాళీలోంచి కిందకి దూకేశాడు సాబిర్ హుస్సేన్. కింద పైకి పొడుచుకొచ్చిన పెద్ద పెద్ద కలప దొంగలున్నాయి. వాటి మీద పడ్డాడు. ప్రాణం అనంత వాయువుల్లో కలిసిపోయింది. ఇద్దరు మిత్రులు మరణించారు. పరబ్రహ్మం కృంగిపోయాడు.
అర్ధంతరంగా ప్రాణాలు తీసుకోవడం తప్పు. చివరిదాకా పోరాడాలి. లక్ష్య సాధనలో తల వంచకూడదు. దానికి ఎలాంటి మార్గమైనా అవలంబించాలి. నేను చేసేది అదే. అందుకే క్షమాపణ పత్రాలు పెడుతున్నాను. తను తీసుకున్న నిర్ణయాన్ని సమర్థించుకుంటూ అనుకున్నాడు పరబ్రహ్మం. విభిన్న కోణాల్లో అనేక కారణాలు చూపెడుతూ అభ్యర్థన పత్రాలని అధికారులకు పంపుతూనే ఉన్నాడు పరబ్రహ్మం. 11వ క్షమాపణ పత్రం మోక్షం కలిగించింది. విముక్తి లభించింది. మరో 2 ఏళ్లకు స్వాతంత్ర్యం వచ్చేసింది. మత్తుగా ఉంది, గమ్మత్తుగా ఉంది. విచిత్రలోకంలో విహరించినట్లుంది. తనను తాను కోల్పోయి ముత్తాతలో పరకాయ ప్రవేశం చేసిన అనుభూతి కలిగింది సాబిర్కు. చరిత్ర గమనంలో త్యాగధనులు కొత్త సందేశం ఇచ్చారు. అది మనసు పొరల్లో ఇంకిపోయింది. దేశభక్తిని రంగరించింది. పరిగెట్టాలి, పరిగెట్టాలి, పరిగెట్టాలి. జీవితాన్ని సహానుభూతితో అర్థం చేసుకోవడానికి, సానుకూల దృక్పథంతో స్నేహావరణాన్ని సృష్టించుకోవడానికి, అవసరమైన వారికి సాయం చేయడానికి, మానవీయంగా ప్రతిస్పందించే వ్యక్తిత్వం పెంపొందించుకోవడానికి, సేవాగుణంతో సమాజంలో వెలిగిపోవడానికి పరిగెట్టి పరిగెట్టి అలిసిపోవాలి. ఆకెళ్ల రవిప్రకాష్ గారికి కృతజ్ఞతలతో. మీరింతవరకు ద్వీపాంతరవాసం కథ విన్నారు. రచన శ్రీ దాట్ల దేవదానం రాజు, వినిపించినది పప్పు భోగారావు. ఈ కథ తానా పత్రిక ఫిబ్రవరి 2025, సహరి వారపత్రిక 2025 సంచికలలో ప్రచురితమైంది.
ఈ కథ మీద మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కింద comment బాక్స్లో రాయండి. ఈ వీడియోని లైక్ చేయండి, మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథలు వినిపించడానికి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే ఇలా అప్లోడ్ చేసే వీడియోల వివరాలన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ ద్వారా తెలుస్తాయి. ఎప్పుడు మీ అభిమానాన్ని కోరుకునే పప్పు భోగారావు. సర్వే జనాః సుఖినో భవంతు.
KathaSravanthi.